ముడుపులు తీసుకొని సిహెచ్ఓలకు బదిలీ, ప్రభుత్వ అనుమతి లేక నిలిచిన వేతనాలు. ముడుపులు తీసుకుని బదిలీ చేసిన కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లకు 5-6 నెలలుగా వేతనాలు నిలిచిపోయాయి. జీతాలు చెల్లించాలంటూ వారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. జాతీయ ఆరోగ్య మిషన్ ఆధ్వర్యంలో ఒప్పంద విధానంలో పనిచేసే సిహెచ్ఓలకు బదిలీలు జరగాలంటే ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఇక్కడే అక్రమాలు తెరలేచింది. రాష్ట్ర మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు జిల్లా కలెక్టర్లపై ఒత్తిడి తెచ్చి సుమారు 300 మందిని బదిలీ చేయించారు. రాయలసీమలో కీలక మంత్రి సిఫార్సులతో ఎక్కువ మంది బదిలీలు జరిగాయి. ఒక్కో సిహెచ్కు 30,000 నుంచి 50,000 వరకు ముడుపులు అయితే సమర్పించుకున్నారు. ఏ ఉద్యోగినైనా ఒక చోట నుంచి మరో చోటుకు బదిలీ చేస్తే వేతనాల చెల్లింపునకు తగ్గట్టు ఆన్లైన్లో మార్పులు చేయాలి. అప్పుడే బదిలీలు పొందిన వారికి వేతనాలు ఇవ్వడానికి వీలవుతుంది. రాష్ట్ర ప్రభుత్వ అనుమతి లేకుండా వీరి బదిలీలు జరిగినందున ఆన్లైన్లో వివరాలు మార్చలేదు. దీంతో వేతనాలు నిలిచిపోయాయి. కలెక్టర్ల ఆమోదంతో ఆర్జేడీ సంతకాలతో బదిలీలు పొందిన వారు తాము విధులకు హాజరవుతూ రోగులకు సేవలు అందిస్తున్న వేతనాలు చెల్లించడం లేదని సిహెచ్ఓలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అక్రమ బదిలీల వ్యవహారంపై ప్రభుత్వం ప్రాంతీయ సంచాలకులు సంజాయిషీ నోటీసులు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా మధ్య మధ్యలోని చిన్న చిన్న పొరపాట్లు చేసుకున్నట్లయితే ఇలాగే జీతాలు అయితే రావని చెప్పేసి చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.